ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో టీడీపీ నేతలు సంబరాల్లో మునిగిపోయారు. టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడంతో స్వీట్లు పంపిణీ చేశారు. నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తూ తెలంగాణలో టీడీపీ పార్టీని బలోపేతం చేస్తామని అంటున్న టీడీపీ పార్టీ శ్రేణులతో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా టీడీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి మరోసారి ముఖ్యమంత్రి కావడంతో టీడీపీ పార్టీ శ్రేణులంతా కూడా స్వీట్లు తినిపించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది టీడీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరు ఎట్లా ఆనందం వ్యక్తం చేస్తున్నారు? మీ నేత చంద్రబాబు నాయుడు మరోసారి ముఖ్యమంత్రి అవుతున్నారు, ఎట్లా ఆనందం వ్యక్తం చేస్తున్నారు?
ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మాకు ఇది ఒక భావోద్వేగమైన సమయం. ఎందుకంటే గెలుపు అంటే గెలుపు కాదు, మామూలుగా ఎవరెస్ట్ శిఖరం లాంటి అలాంటి గెలుపుగా భవిష్యత్తులో అంత వన్ సైడ్ విక్టరీ అనేది భవిష్యత్తులో ఏ పార్టీకి రాదు. మీరు కనుక భారతదేశంలో రాజకీయ పార్టీల చరిత్ర కనుక చూస్తే ఒకసారి ఓడిపోయిన ప్రాంతీయ పార్టీలు ఒక తమిళనాడులో తప్పితే మరోసారి అధికారంలోకి వచ్చిన చరిత్ర ఏ పార్టీకి లేదు. కానీ ఆ ఆ ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కింది. ఇలా తెలుగుదేశం పార్టీ పట్ల ఆంధ్ర ప్రజలు చూపిన విశ్వసనీయత, అభిమానం అనేది వెలకట్టలేనిది. వాస్తవానికి జగన్ పరిపాలనలో కోల్పోయిన స్వేచ్ఛను ఇలా ఆంధ్ర ప్రజలు కోరుకున్నారు. జగన్ పరిపాలనలో కోల్పోయిన అభివృద్ధిని వాళ్ళు నిలబెట్టుకోవాలనుకున్నారు. భవిష్యత్తును కాపాడుకోవాలని ఒకే ఒక ఆకాంక్ష ఇలా వాళ్ళు తెలుగుదేశం పట్ల చూపెట్టిన అభిమానం ఆ గెలుపు అనేది ద్వారా తెలుస్తుంది. మనకందరికీ ఒక తెలుగునాట ఒక అపోహ ఉంది, ఏ ఏ పార్టీలు అయితే ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రకటిస్తాయో ఆ పార్టీలే గెలుస్తాయి, ఎక్కువ పంచి పెడతారో ఎవరు పంచి పెడతారో వాళ్ళే గెలుస్తారని ఒక అపోహ ఉంది. కానీ అలా ఆంధ్ర ప్రజలు అంతగా ఇబ్బడి ముబ్బుడుగా అప్పులు చేసి తీసుకొచ్చి పంచిపెట్టినా కూడా అతన్ని పక్కకు పెట్టి ఈయన మాత్రమే అభివృద్ధి చేయగలడు, సంపద సృష్టించగలడు, దాని ద్వారా ఆ సంపదను మా అందరికీ పంచిపెట్టగలడన్న విశ్వసనీయతని గత ట్రాక్ రికార్డుని పరిగణలోకి తీసుకొని ఇవాళ చంద్రబాబు గారికి గొప్ప విజయాన్ని అందించడం జరిగింది. ఇన్ని రోజులు ఒక వ్యక్తి కక్షాపూరిత రాజకీయాలని తెలుగునాట మొదలుపెట్టిన ఈ కేసీఆర్ అండ్ వైసీపీకి భవిష్యత్తుకు సమాధి అయ్యింది. ఇకనైనా విలువలతో రాజకీయం చేసిన వాళ్ళకే భవిష్యత్తు ఉంటుందన్న విషయం ఇవాళ చంద్రబాబు యొక్క గెలుపు ద్వారా స్పష్టమవుతున్నది. తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది. తెలంగాణలో రాజకీయంగా, సామాజికంగా పేదోడికి స్వాతంత్రాన్ని, అవకాశాలను తెచ్చిన పార్టీ తెలుగుదేశం. ఇప్పటికి కూడా ఇంకో మేము గర్వంగా చెప్తున్నాం, తెలంగాణలో మూడో ముఖ్యమంత్రి తెలుగుదేశం వాడే, అందుకు అందులో అనుమానం లేదు. కాబట్టి రాజకీయంగా ఎదగాలి, ప్రజలకు సేవ చేయాలి, సమాజానికి సేవ చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి, తెలుగుదేశం జెండా పట్టాలి. తెలంగాణలో రెండు రాష్ట్రాలకు జోడుగుర్రాల్లాగా నెంబర్ వన్గా నిలబెట్టడంలో పోటీ పడుతూ మనకి ఇంకే రాష్ట్రం పోటీకి రాకున్నంత స్థాయిలో గొప్పగా నిలబెట్టుకుందాం. రండి, కదిలి రండి, తెలుగుదేశం జెండాను పుణికిపుచ్చుకోండి. అన్న ఎన్టీఆర్ ఆశయాల్ని, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలను పునాదులు చేసుకొని ఒక మంచి నాయకులుగా ఎదగడానికి అవకాశం ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో సిద్ధంగా ఉంది. కదిలి రమ్మని కోరుతున్నాం.
ఇప్పటికే తెలంగాణలో అయితే టీడీపీ పార్టీని అయితే తొక్కేసిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన నేపథ్యంలో తెలంగాణలో టీడీపీ పార్టీని బలోపేతం చేసేందుకు ఆ గ్రామ స్థాయి నుంచి అండి ఏ విధంగా బలోపేతం చేస్తారు? గ్రామ స్థాయి నుంచి ఏ విధంగా కరుడు కట్టిన కార్యకర్తలను ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తారు?
ముందుగా మరి వైసీపీ అరాచకాలను అరాచకాలకు చరమగీతం పాడి మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోవడానికి అవకాశం కల్పించినటువంటి ఆంధ్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే మరి అధికార మదంతో మరి అరాచకాలు చేస్తే ఎవరికైనా అందపాతలను తొక్కుతామని చెప్పేసి తెలుగు రాష్ట్ర ప్రజలు మరోసారి రుజువు చేసి ఇటు కేసీఆర్ను అటు జగన్ను ఈ రోజున ఓటుతో బుద్ధి చెప్పిన ఇరు రాష్ట్ర ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడానికి కూడా మా నాయకుడు వచ్చే నెలలో కూడా మా తెలుగుదేశం తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి ఏదైతే ముఖ్య నాయకులతో సమావేశం పెట్టబోతా ఉన్నారు. వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా మరి తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేయబోతా ఉంది. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటు దివంగత నేత ఎన్టీఆర్ గారి నుంచి కూడా నారా చంద్రబాబు నాయుడు ఉన్న ముఖ్యమంత్రి చేసినప్పటి నుంచి కూడా తెలంగాణలో డెవలప్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మరోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, మరి తెలంగాణలో దృష్టి సారించేందుకు మీరు ఎట్లా ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తారు? మీరు చంద్రబాబు నాయుడు కలిసే అవకాశాలు ఉన్నాయా?
ముందు ఆంధ్ర ప్రజలకు నా నమస్కారము. తెలంగాణ ప్రజలను ఏ విధంగా ముందు తీసుకుందంటే ఉన్న కార్యకర్తలను ఎక్కడెక్కడ మా తెలుగుదేశం బిడ్డలు కార్యకర్తలు అయితే ఎక్కడెక్కడైతే ఉన్నారో ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్తను కదిలిస్తాం. కదిలించి పసుపు జెండా మళ్ళీ మోస్తాం. మోసి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్ళీ చిగురించే ప్రయత్నం మేము చేస్తాం. చంద్రబాబు నాయుడుకి మేము అండదండలుగా ఇప్పటి వరకు కూడా మేము పార్టీని వదిలేసి లే పోలేదు. ప్రతివాడు కూడా అన్నాడు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఎక్కడిదరా అన్నగాను కూడా ఇప్పుడు కూడా చెప్తున్నాం. ప్రతి కార్యకర్త మా తెలుగుదేశం పార్టీ నుంచే తయారైన వాళ్ళు. ఈ రోజు నీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులే. రేపు ఇదే పా ఆ నాయకులు ఇలా తెలుగుదేశం పార్టీ లేదన్న వాళ్ళు కూడా రేపు మా పార్టీ జెండాను మళ్ళీ చిగురిస్తుంటే అంటే మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ మా పార్టీ జెండా కిందకే వస్తారని నేను మనవి చేసుకుంటున్నాను.
ముఖ్యంగా వరంగల్ జిల్లాలో టీడీపీ పార్టీని బలోపేతం చేసేందుకు ఎలాంటి ప్రణాళికతో మీరు ముందుకెళ్తారు?
ఇప్పుడు <clears throat> ముందుగా ఆంధ్రప్రదేశ్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మన ఒంగోలులో మహానాడు అయినప్పుడు చంద్రబాబు గారు ఒక డిక్లేర్ చేయడం జరిగింది, నేను ఎక్కడికి పోను, తెలుగు రాష్ట్రాలతోటే నా ఆత్మ అన్నాడు. అంటే తెలుగు రాష్ట్రాల కోసమే ఆయన తన ప్లాన్లు తన ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మేము వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యకర్తలుగా మా మీద ఉన్న బాధ్యత ఏంటంటే ప్రతి కార్యకర్త ఏ పార్టీలో ఉన్న నాయకుడైనా కూడా ఈ పార్టీ నుంచి పోయిన కార్యకర్తనే. సరే, వాళ్ళు ఎట్లా పోయినారో ఏం పోయినారో అదంతా మనకు అనవసరం. ఇప్పుడు మాకు మా మీద ఉన్న బాధ్యత ఏంటంటే ఇంకా కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నారు, వాళ్ళందరినీ మేము టచ్ చేసి నాయన మళ్ళీ మన నాయకుడు వచ్చిండు రండి, పార్టీని మోద్దాం, పార్టీ జెండా మోద్దాం, నాయకునికి ఫాలో అయిదామని చెప్తాం. అంతేకాదు రాబో ఎలక్షన్లలో సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ వచ్చే మళ్ళీ జనరల్ ఎలక్షన్ల వరకు మేము అధికారం రావడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మా సోదరుడు అన్నట్టు మూడో ముఖ్యమంత్రి, తెలంగాణకు మూడో ముఖ్యమంత్రి తెలుగుదేశం నుంచే ఉంటాడు. ఎందుకంటున్నా ఏంటంటే సాగు నోట్లో తలకాయ పెట్టినా అని చెప్పి బాగా ప్రచారం చేసుకొని రెండుసార్లు ముఖ్యమంత్రి అయిండు. తర్వాత ఇచ్చినా ఇచ్చినా అని సోనియా గాంధీ చెప్పి ఒకసారి ముఖ్యమంత్రి అయింది. మరి మేము లెటర్ ఇచ్చినాం, మా లెటర్ ద్వారానే ధైర్యం వచ్చింది, మా లెటర్ ద్వారానే సుష్మా స్వరాజ్ మాట్లాడింది. మరి లెటర్ ఇచ్చినందుకు మాకు కూడా ఫలితం దక్కాలి కదా, మాకు కూడా అధికారం దక్కాలి కదా. కాబట్టి మేము కోరుకుంటున్నాం ప్రజలందరినీ, వచ్చే వచ్చే ఎలక్షన్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ముఖ్యమంత్రిని చేయాల్సిన అవసరం ఉన్నది.
ఇది ముఖ్యంగా టీడీపీ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే కృతజ్ఞత తెలుపుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడవాలి, చంద్రబాబు నాయుడుతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. రానున్న రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరుడు కట్టిన టీడీపీ సైనికులంతా కూడా ముందుకు రావాలి. ఇటు జెండా మోసిన వ్యక్తులంతా కూడా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తూ తెలంగాణలో కూడా టీడీపీని బలోపేతం చేసేందుకు కృషి చేయాలి. రానున్న రోజుల్లో కూడా టీడీపీ పార్టీ నుంచి వెళ్ళి ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రి చేయాలంటూ కూడా ఇటు టీడీపీకి సంబంధించిన శ్రేణులంతా కూడా ఇటు మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Harikrishna, S six news, Warangal.